YCP social media వాళ్ళు ఈరోజు ఒక పట్టిక విడుదల చేశారు. అది సర్వేల పట్టిక. ఈ సర్వేలో అన్ని సర్వేలు కూడా రాష్ట్రంలో వైసీపీకి అద్భుతమైన మెజారిటీ వస్తుందని చెప్తున్నాయి. కాబట్టి మేము అధికారంలోకి రావడం తథ్యం అని చెప్పడానికి అది పెట్టారు. సహజం కదా, ఏ పార్టీకి ఆ పార్టీ చెప్పుకుంటుంది. అయితే ఇక్కడ దీనికి ఇంకొక కోణం ఏమంటే, మీరు తెలుగుదేశం వాళ్ళ సోషల్ మీడియా సైట్స్కి వెళ్తే వాళ్ళు కూడా అన్ని మాకే అనుకూలంగా ఉన్నాయని చెప్తారు. ఎందుకంటే అలా చెప్పిన సర్వేలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు స్టాండర్డ్ కాదని వీళ్ళు, వీళ్ళు స్టాండర్డ్ కాదని వాళ్ళు చెప్తుంటారు. జాతీయ స్థాయిలో బీజేపీ వస్తుంది అని చెప్పే ఒక పెద్ద ప్రయత్నం బడా మీడియా చేస్తూ ఉంది ఈరోజు కూడా. నిన్న ఏదో కొంచెం ఇది సందేహంగా ఉంది, తొలి విడతలో పోలింగ్ కూడా తక్కువగా ఉంది, బీజేపీకి అంత అనుకూలంగా రాలేదని ఇండియా నాయకులు వీళ్ళందరూ మాట్లాడుతున్న పరిస్థితుల్లో దానికి సెట్ చేయడం కోసం సుర్జిత్ భల్లా అనే ఆర్థికవేత్త బీజేపీకి చాలా స్థానాలు వస్తాయని చెప్పి చెప్పడం, ఇంకా ఒకటి రెండు క్విక్ పోల్స్ లాంటివి పెట్టి అనుకూలమైన వాతావరణం తేడానికి ప్రయత్నించడం, ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సర్వేలను గురించి మరీ ఎక్కువ ఆవేశపడొద్దని నేను ఇదివరకే చెప్పా. రాజ్దీప్ సర్దేశాయ్ అతను ఒక కామెంట్ పెట్టాడు. ఏమంటే, దేశంలో ఇప్పుడు చాలా కష్టంగా ఉంది సర్వేలు అన్నవి, మీరు మోదీ గెలుస్తాడు బ్రహ్మాండంగా అని చెప్పారా, వెంటనే నేను గోడీ మీడియా ఇది అదే నా మీద దాడి చేస్తారు. అలా కాకుండా ఇండియా కొంచెం కొన్ని చోట్ల అనుకూలత ఉందని నేను చెప్పానంటే అమ్ముడు పోయారు మీరు అది ఇదని మొదలు పెడతారు. కాబట్టి ఏం పెద్ద మాట్లాడకుండా ఇంత కష్టంగా ఇంత క్లిష్టంగా అంచనాలు చెప్పడం, సర్వేలు ప్రకటించడం ఎప్పుడు గతంలో ఎప్పుడు ఉండేది కాదు. రకరకాలుగా మాట్లాడుకునే వాళ్ళం. ఇప్పుడు ఎవరు ఏది మాట్లాడినా రెండో వైపు వాళ్ళు ముద్రేసే పరిస్థితి ఉందని. సరే, నేను అన్నట్టు జాతీయ స్థాయిలో ఆ సమస్య పెద్దగా లేదు, ఎందుకంటే ఎక్కువ భాగం మోదీకి అనుకూలంగా నడుస్తూ ఉంది కాబట్టి. అలాగే అంతర్జాతీయ మీడియా కూడా దీన్ని చర్చిస్తూ ఉంది. దీని మీద స్వపన్ దాస్ గుప్తా వాళ్ళకి సంబంధించిన ఆయన రాజ్యసభ సభ్యుడు, అలాగే ప్రముఖుడు, వ్యాఖ్యాత, ఆయన విదేశీ మీడియా చాలా వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది అన్నట్టుగా ముందస్తు దాడి చేస్తున్నాడు. అంటే ఈ ఎన్నికల్లో మోదీ కనుక గెలిస్తే ప్రజాస్వామ్యం దెబ్బతినిపోయినట్టు, ఇది ఎలక్టెడ్ ఆటోక్రసీగా మారిపోతూ ఉంది అని వాళ్ళు అంటున్నారంట విదేశాల్లో వాళ్ళు. సో ఆ పాశ్చాత్య మీడియా నుంచి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఆయన దాంట్లో పిలిపిస్తున్నాడు. మోదీ ఓడిపోతే డెమోక్రసీ, మోడీ గెలిస్తే ఎలక్టెడ్ ఆటోక్రసీ అని అంటారు అని ముందస్తుగానే ఆయన సిద్ధం చేస్తున్నాడు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయో నేను చెప్పనవసరం లేదు. అసలు బీజేపీకి ఇప్పుడు 300 స్థానాలు లేవు, 289 మాత్రమే ఉన్నాయని ఒక మిత్రుడు రాసిన వ్యాసం గురించి కూడా మనం గతంలో చెప్పుకున్నాం. Tough battle is going on. కానీ సర్వేలకు సంబంధించి ఒక అసాధారణమైన ప్రత్యేకమైన అనుమానాస్పద పరిస్థితి ఈ రోజున నెలకొన్నది అనేది మటుకు సత్యం. ఇలాంటి నేపథ్యంలో సర్వేలు లేకపోతే చెప్పేదానికంటే క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా ఉన్న సంబంధాలు, వాళ్ళ అభిప్రాయాలు, అలాగే వివిధ పార్టీలతో ఇంటరాక్షన్స్, వీటి మీద ఎక్కువ ఆసక్తి ఉంది జనానికి, అవే అడుగుతూ ఉంటారు. నేను ఈరోజు కనీసం 4 పార్టీలకు సంబంధించిన వాళ్ళు, అలాగే 4-5 ప్రాంతాల వాళ్ళు, రాయలసీమ, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, అలాగే రాజధాని అంటే అమరావతి ఆ ప్రాంతం. సో ఇటువంటి చోట్ల వాళ్ళు ఏమంటున్నారని డిఫరెంట్ పార్టీస్ ఇవన్నీ కూడా చెక్ చేశారు. అలాగే తెలుగుదేశంలో కూడా చాలా సీనియర్ అయిన నాయకుడిని కూడా ఇందులో, అలాగే పార్టీ మారి అటు ఇటు మారిన వాళ్ళని కూడా. ఇదంతా ఎందుకు చేస్తామంటే మనం కొంత ప్రామాణికంగా ఉండాలి, మరి నేల విడిచి సాము చేయకూడదు అని. ఇంకోటి జర్నలిస్టులు కూడా వెళ్తూ ఉంటారు తప్పకుండా, అన్ని మీడియా సంస్థల వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ మీడియా సంస్థల యజమానులు ఎవరి వైపు ఉన్నా అక్కడ పనిచేసే కెమెరా వాళ్లకు, రిపోర్టర్లకు వాళ్ళకి ఏమి ఉండదు, వాళ్ళు చాలా నిష్కామ కర్మగానే చేసుకుంటూ పోతుంటారు ఎక్కువ మంది. కొంతమందికి ఉంటుంది కానీ. సో ఇలా ఇవన్నీ చెప్పి చూసినప్పుడు ఏంటి అభిప్రాయం అంటే, ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే చెప్పిన దాన్ని కూడా సందేహించండి, తప్పకుండా వ్యాఖ్యానించండి. కానీ జనవరి ఆ ప్రాంతాల్లో టీడీపీ జనసేన కలిస్తే తప్పకుండా గెలుస్తాయి, వైసీపీ దెబ్బతినిపోతుంది అని ఒక పెద్ద అభిప్రాయం ఉండింది. కానీ బీజేపీతో కలిసిన తర్వాత మటుకు ఆ అభిప్రాయం పూర్తిగా ఇప్పుడు లేదు. ఇప్పుడు అభిప్రాయం చాలా దెబ్బతినిపోయింది. బీజేపీతో పొత్తు మీద వ్యతిరేకత లేదా బీజేపీలో వ్యతిరేకత అని నేను చాలాసార్లు చెప్పా. ఈరోజు కూడా నేను ఇంకో వీడియో చేస్తున్నాను. బీజేపీతో కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో అంతకుముందు ఉన్న ఊపు మాత్రం తగ్గింది. ఆఖరుకు లోకేష్ లాంటి వ్యక్తి కూడా దీన్ని పూర్తిగా మింగలేని ఒక పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఏర్పడింది. ఏదో ఒక విధంగా మెజారిటీ మార్క్ చేరుకుంటామేమో, అధికారానికి వస్తామేమో అనే ఒక ఆశ ఉంది తప్ప ఇదేదో థంపింగ్గా అధిక ప్రభంజనంలాగా వస్తుందనే అభిప్రాయం లేదు. అలాగే వైఎస్ఆర్ పార్టీ విషయానికి వస్తే మొదట్లో చాలా అన్నీ మావే, మేము why not 175 ఇలాంటివి పైకి మాట్లాడుతున్నాం, లోపల చాలా సందేహాలు ఉన్నాయి. అందుకే దాదాపు 80-90 మంది అభ్యర్థులను మార్చారు, చాలా ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ అయిన తర్వాత సిద్ధం సభలు, మేమంతా సిద్ధం సభలు ఇవన్నీ అవుతున్నాక అటు ఎన్డీఏలో లుకలుకలు లేకపోతే అనే కొన్ని విభేదాలు పెరుగుతున్న కొద్దీ, ఇటేమో ఇక్కడ ఈయన ఒకడే కదా కర్తకర్మకరి, ఈ సభలు జరుగుతున్న కొద్దీ వైసీపీలో విశ్వాసం పెరుగుతోంది.
ఏదైనా ఒక 120కి అటు ఇటుగా వస్తామని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. దీంట్లో మళ్ళీ రీజనల్గా చూస్తే రాయలసీమలో బాగా వచ్చి, ఉత్తరాంధ్రలో కొంచెం ఎక్కువగా వచ్చి, కోస్తా జిల్లాలో ఒక భాగంలో ఎన్డీఏ వచ్చినా ఇంకో భాగంలో కొంత దాన్ని బ్యాలెన్స్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం మీద మాకు ఎక్కువగా వస్తుందని. కాబట్టి ఇక్కడ గట్టి పోటీ ఉంటుంది అనే అంశాన్ని ఒప్పుకుంటున్నారు. దగ్గర దగ్గరకు రావచ్చేమో తంటలు పడితే అని తెలియని వ్యతిరేకత ప్రజల్లో ఉంటే అని ఎన్డీఏలో తెలుగుదేశం వాళ్ళు భావిస్తున్నారు. జనసేన పరిస్థితి నిజంగా అయితే కొంచెం తికమకగానే ఉంది. బయట పోయిన వాళ్ళు పోగా పవన్ కళ్యాణ్ పర్యటనలు ఇవన్నీ క్రమబద్ధంగా జరగాలి, ఆయన మాట్లాడే థీమ్ కూడా ఇంకొంచెం క్రమబద్ధంగా ఉండాలి అనే అభిప్రాయం ఆ పార్టీ వాళ్ళల్లో ఉంది. ఇంకోటి సోషల్ ఇంజనీరింగ్ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు వాళ్ళు. కానీ జగన్ బీసీ కార్డు ఎక్కువగా వాడడంతో ఆయనకున్న అధికార వనరులు వీటన్నిటితో తెలుగుదేశం పార్టీకి ఏమో ఆ విధమైన ఇది లేకపోవడం వల్ల జనసేన వాళ్ళు ఎక్కువగా ఆ బాధ్యత భుజాన్ని వేసుకొని తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా బీజేపీకి అసలు ఏమీ హోప్స్ లేవు. ఎవరైనా ఎవరో ఒకరు ఉండాలి కదని మేము పెట్టుకున్నాం తప్ప ఇంకోటి కాదని. సో వీళ్ళ అభిప్రాయం ఇలా ఉంది. జేడీ లక్ష్మణ్ ఆయన కూడా ఒక చిన్న కూటమి ఆయన కూడా పెట్టుకున్నారు కదా కొన్ని చిన్న చిన్న పార్టీలతో. ఆయన కూడా తన అభిప్రాయాలు ఆయనకు ఉన్నాయి. ఒక వన్ సైడెడ్గా ఇది ఉంటుంది అనే పద్ధతిలో కాకుండా, రెండోది తాము నిలదొక్కుకోవడానికి ఈ ఎన్నిక ఉపయోగపడుతుంది, ఇప్పుడున్న డబ్బు బలం ఏమైనా ఉన్న దాంట్లో తాము వెంటనే కాకపోయినా నెమ్మదిగా మంచి పద్ధతులు ఇవి పెంచవచ్చు అనే అభిప్రాయంతో ఆయన వెళ్తున్నట్టుగా ఉంది. కానీ కొంత నిరుత్సాహం అయితే కలిగినట్టుగా ఉంది. కానీ విశాఖపట్నంలో కనీసం ఆయన నేను ఎమ్మెల్యే అయినా వస్తాను, పవన్ కళ్యాణ్ కలుసుకుంటానని ఆయన అంటున్నారు. కానీ అక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న భరత్ లోక్సభ అభ్యర్థి జేడీకి ఇదివరకు ఉన్న క్రెడిబిలిటీ, విశ్వసనీయత ఇప్పుడు లేదని కూడా ఆయన కామెంట్ చేశారు. సో ఇలా ఒక మిశ్రమ దృశ్యం కనిపిస్తుంది. అంటే నేను బ్రాడ్గా చెప్పాను విషయాలు, ఇంకా వీటిలో ఒక్కొక్కటి మనం క్రమ పద్ధతిలో భవిష్యత్తులో చెప్పుకుంటాం.